బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా భారీగా వర్షాలు కురిశాయి. జనజీవనం స్తంభించిపోయింది. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. గుంటూరు నగరం చుట్టూ నీళ్లు చుట్టుముట్టాయి. ఎక్కడ చూసినా చెరువులు తలపిస్తున్నాయి. గుంటూరు ఆర్టీసీ డిపోలకి భారీగా వరద నీరు చేరింది. దీంతో బస్టాండ్లో బస్సులు డిపోకి పరిమితమయ్యాయి. అనంతవరం, ఉయ్యందన గ్రామాల మధ్య రోడ్డు కోతపడి రాకపోకలు నిలిచిపోయాయి. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలపై మా ప్రతినిధి నరసింహారావు మరింత సమాచారాన్ని అందిస్తారు.
అల్పపీడనం కారణంగా కూడా గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా భారీగా అతి భారీగా వర్షం కురుస్తుంది. శుక్రవారం నుంచి మొదలుపెట్టినటువంటి వర్షం ఈ రోజు తెల్లవారుజామున కూడా భారీగా వర్షం పడినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తంగా మనం చూస్తే మాత్రం గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం కూడా అస్తవ్యస్తమైనట్టు మనం చెప్పుకోవచ్చు. దాదాపు పది సెంటీమీటర్ల మేర కూడా వర్షం నమోదైనట్టు మనం చెప్పుకోవచ్చు. గుంటూరు బస్టాండ్ దగ్గర ఉన్నాం, ఆర్టీసీ బస్టాండ్ దగ్గర. ఆర్టీసీ బస్టాండ్కే బస్సులన్నీ కూడా పరిమితం అయ్యాయి. బస్టాండ్ మొత్తం కూడా నీటిలో మునిగిపోయినట్టు మనం చెప్పుకోవచ్చు. చూడొచ్చు, బస్సులన్నీ కూడా ఎక్కడికక్కడ బస్టాండ్కే పరిమితం అయ్యాయి. దీంతో రాకపోకలు స్తంభించిపోయాయి. పూర్తిగా జలమయంలో గుంటూరు బస్టాండ్ ఉన్నట్లు కూడా మనం చెప్పుకోవచ్చు. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. చెరువులు పొంగి ప్రవహిస్తున్నాయి. అంతేకాకుండా లోతట్టు ప్రాంతాల్లోకి ఇళ్లలోకి నీరు రావడంతో కూడా ఇళ్లలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి అధికారులు తరలిస్తున్నారు. గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా పది సెంటీమీటర్ల వర్షం మాత్రం నమోదైనట్టు తెలుస్తుంది. అమరావతి ప్రాంతమైనటువంటి పెద్దపరిమి, నెక్కల్లు మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. తుళ్ళూరు గుంటూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. కర్లపూడి అనంతపురం అనంతవరం మధ్య రాకపోకలు ఆగిపోయాయి. రాజధాని ప్రాంతంలో కొండవీటి వాగు కానీ పాలవాగు కానీ ప్రవాహానికి ఏర్పడటంతో కూడా వరద నీరు వెనక్కి తన్ని కొన్ని గ్రామాల్లో ముప్పుకు గురైనట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. తాడికొండ కంతేరు మధ్య కానీ అంతేకాకుండా లాం చట్ట చప్టా ఏదైతే ఉందో అది కూడా పొంగి ప్రవహిస్తుంది. కొండవీటి వాగు ఉధృత కొనసాగడంతో కూడా గుంటూరు అమరావతి నడుమ నక్కల వాగు కారణంగా కూడా రాకపోకలు నిలిచిపోయాయి. అంతేకాకుండా కూడా పత్తిపాడు ఇటు గొట్టిపాడు మధ్య రాకపోకలు నిలిచిపోవటం, జాతీయ రహదారిపైకి నీళ్లు రావటం, అంతేకాకుండా కూడా ఇంకా ఫిరంగిపురం మండలం బేతపూడిలో కానీ ఇటు రాకపోకలు నిలిచిపోయినట్టు మనం. మరోవైపు గుంటూరు ఛానల్ ఏదైతే ఉందో కట్టలు కానీ అక్కడ మూడు చోట్ల కూడా తెగటం జరిగింది. దీంతో ఉప్పలపాడు దగ్గర సప్టాపైకి నీళ్లు రావడంతో అక్కడ ఎవరైతే ఉన్నారో రాఘవేంద్ర అనే ఒక టీచరు ఇద్దరు వివాల చదువుతున్నటువంటి ఇద్దరు స్టూడెంట్స్ని కూడా ఎక్కించుకొని వస్తున్నాడు. సప్టా దాటుతామని చెప్పి అతి స్పీడ్గా వస్తున్న క్రమంలోనే కారు వాగులో కొట్టకపోయింది. దాంతో ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. మరోవైపు మంగళగిరిలో ఒక గోడ గూలి కానీ ఒక వృద్ధురాలు కూడా చనిపోవడం జరిగింది. మరోవైపు ఇక కాజా టోల్ గేటు ఏదైతే ఉందో దాని మీదకి పూర్తి స్థాయిలో కూడా నాలుగు నుంచి ఐదు అడుగుల వాటర్ రావడంతో కూడా జాతీయ రహదారిపై రాకపోకలు స్తంభించిపోయాయి. పల్నాడు జిల్లాలో పెదకూరపాడు నియోజకవర్గం ముఖ్యంగా కూడా ఎక్కడైతే ఉందో క్రోసూరు మండలం దొడ్లేరు కానీ, పెరికపాడు కానీ, అనంతవరం కానీ, క్రోసూరు, ఉయ్యిందన ఈ ప్రాంతాల మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. మరోవైపు పులిచింత ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నీటి మట్టమైంది.
ఉన్నటువంటి పదహారు గేట్లు కూడా ఎత్తివేయడం జరిగింది. దీంతో చామూరు గ్రామానికి చెందినటువంటి అంకంరావు భార్యాభర్తలు ఇద్దరు కూడా గొర్రెల మేత కోసం పులిచింత ప్రాజెక్టు అవతలకి లంక భూముల్లోకి వెళ్ళటం జరిగింది. పులిచింత గేట్లు ఒకసారిగా ఎత్తివేయటంతో భార్యాభర్తలు ఇద్దరు కూడా అక్కడే ఇరుక్కుపోయారు. ఎవరైనా వచ్చి కాపాడతారని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం మరోవైపు డెల్టా ప్రాంతమైనటువంటి బాపట్ల జిల్లా రేపల్లె కానీ, వేమూరు నియోజకవర్గాలు కానీ, తెనాలి కానీ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. మరోవైపు పంట పొలాలు పూర్తిగా మునిగిపోయాయి. అక్కడ ఉన్నటువంటి కంద కానీ, బత్తాయి తోటలు కానీ ఇవన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. లంక గ్రామాల ప్రజలను కూడా అలర్ట్ చేశారు. మత్స్యకారులు ఎవరు ఎలా ఏటకు వెళ్ళదని చెప్తున్నారు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా భారీగా వర్షం నమోదైంది. వద్దన్నా కూడా వర్షాలు కురుస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఎక్కడ చూసినా కూడా జలమయం, ఎక్కడ చూసినా నీరు. దీంతో పూర్తిగా కూడా అస్తవ్యస్తమైనట్టు మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మొత్తానికి గుంటూరు జిల్లా వర్షానికి సంబంధించినటువంటి అప్డేట్. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, హెచ్ఎం.